సరే అండి నాకు ఒక డౌట్ ఇప్పుడు పింట నీళ్ళు అని ఎప్పుడు నెలనీళ్ళు ఇస్తావు అందరి పట్టుకొచ్చిన అమ్మా మీరు తాగడానికి రాదా చెప్పాలా మీకు బడ్జెట్ రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీకు ఏజీబీ సంగతి నేను వేరే కేజీబీ చెప్తున్నా ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నుంచి చెయ్యి నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ లకి పిల్లలకు పెడుతున్నారు బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలి ఎన్ని వస్తాయి పైసలు వస్తాయి అమ్మా వస్తాయి కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారినాక కొంచెం అటెట్ అవుతుంది వస్తున్నాయి కొంచెం అటెట్ అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దు కష్టపడుతున్నారు వాళ్ళకు మెయింటైన్ చేసిన చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం బడ్జెట్ విషయం మీ పైన అధికారం బడ్జెట్ విషయం చేంజ్ బడ్జెట్ రాలేదా సీఎం ఉన్నారు కదా దీనికి ఒక కమిటీ ఉంది ఒక కమిషనర్ ఉన్నారు వీళ్ళకి మీరు అట్లా ఎక్స్ప్లెయిన్ అక్కడ బిల్ పెట్టాలా మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా రాకుంటే తీసేయండి చెప్తారు మీరు పంపించేయండి ఒక్కలేదని వాళ్ళ ఇళ్ళల్లో పంపించే